ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. సామాజిక ఆర్థిక నేపథ్యంతో సంబంధం లేకుండా అందరికీ న్యాయం లభించినప్పుడే సామాజిక న్యాయం సాధ్యమవుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. అస్సాంలోని మొట్టమొదటి సాంకేతిక వృత్తి విద్యా విశ్వవిద్యాలయానికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు శంకుస్థాపన చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉత్తరప్రదేశ్లోని బనారస్ రైల్వే స్టేషన్ నుంచి నాలుగు కొత్త వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను ఈరోజు ప్రారంభించారు. వికసిత్ భారత్ సాధనకు పట్టణీకరణ ప్రధాన మార్గమని కేంద్ర గృహ నిర్మాణ, పట్టణ వ్యవహారాల శాఖ మంత్రి మనోహర్ లాల్ అన్నారు. తమిళనాడు, కేరళలోని కొన్ని ప్రాంతాల్లో రాబోయే రెండు మూడు రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ అంచనా వేసింది. ఇక వార్తల వివరాలు. సామాజిక ఆర్థిక నేపథ్యంతో సంబంధం లేకుండా అందరికీ న్యాయం లభించినప్పుడే సామాజిక న్యాయం సాధ్యమవుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలోని సుప్రీంకోర్టులో న్యాయ సహాయ పంపిణీ విధానాలను బలోపేతం చేయడంపై జరిగిన జాతీయ సమావేశంలో ప్రధానమంత్రి ప్రసంగించారు. అందరికీ న్యాయం జరిగేలా చూడటంలో న్యాయ సహాయం కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. న్యాయపత్రాలను స్థానిక భాషల్లో అందుబాటులో ఉంచాలని ప్రధానమంత్రి తెలియజేస్తూ,
लीगल एड इस बात में बहुत महत्वपूर्ण भूमिका निभाती है कि न्याय सबके लिए एक्सेसिबल हो। मुझे संतोष है कि आज लोक अदालतों और प्री लिटिगेशन सेटलमेंट्स के माध्यम से लाखों विवाद जल्दी, सौहार्दपूर्ण और कम खर्च में सुलझाए जा रहे हैं। भारत सरकार द्वारा शुरू किए गए legal aid defence council system के तहत केवल तीन साल में लगभग आठ लाख क्रिमिनल केसेस का निपटारा किया गया है।
అస్సాంలోని మొట్టమొదటి సాంకేతిక వృత్తి విద్యా శిక్షణ విశ్వవిద్యాలయానికి బిశ్వనాథ్ జిల్లాలోని భోలాగురిలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు శంకుస్థాపన చేశారు. పదిహేడేళ్ల స్వాతంత్ర సమరయోధురాలి పేరిట ఏర్పాటవుతున్న ఈ స్వాహిద్ కనకలత బారువా స్టేట్ యూనివర్సిటీ కృత్రిమ మేధస్సు, సైబర్ భద్రత, block chain, drone, navigation technology, quantum computing, brain computer interface, internet of things, smart సిటీలు, స్మార్ట్ ఎన్విరాన్మెంటల్తో సహా వివిధ సాంకేతిక రంగాల్లో కోర్సులను అందిస్తుంది. ఇందులో రెండు వేల మంది విద్యార్థులకు విద్యా బ్లాక్లు, పదహారు వందల ఇరవై మంది విద్యార్థులకు వసతి గృహాలు, అతిథి గృహం, విద్యార్థి సౌకర్యాల కేంద్రం ఉంటాయి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఉత్తరప్రదేశ్లోని బనారస్ రైల్వే స్టేషన్ నుంచి నాలుగు కొత్త వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ వందే భారత్, నమో భారత్, అమృత్ భారత్ వంటి రైళ్లు తదుపరి తరం భారతీయ రైల్వేలకు పునాది వేస్తున్నాయని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందిన దేశాల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధి వారి ఆర్థిక వృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషించాయని ప్రధానమంత్రి తెలిపారు. భారతదేశం కూడా అభివృద్ధి మార్గంలో వేగంగా పయనిస్తోందని పేర్కొన్నారు. కాశీలో మౌలిక సదుపాయాల కల్పన కూడా వేగంగా జరుగుతుందని తెలిపారు. దేశంలో ప్రస్తుతం నడుస్తున్న వందే భారత్ రైళ్ల సంఖ్య నూట అరవైకి పైగా పెరిగిందని ప్రధానమంత్రి తెలియజేస్తూ,
आज देश के अलग अलग हिस्सों में नई वंदे भारत ट्रेनों की शुरुआत हो रही है। काशी से खजुराहो वंदे भारत के अलावा फिरोजपुर दिल्ली वंदे भारत, लखनऊ सहारनपुर वंदे भारत और एर्नाकुलम बेंगलुरु वंदे भारत, इसको भी हरी झंडी दिखाई गई है। इन चार नई ट्रेनों के साथ ही अब देश में एक सौ साठ से ज्यादा नई वंदे भारत ट्रेनों का संचालन होने लगा है।
ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, కేంద్ర రైల్వే, సమాచార ప్రసార శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో మేరా యువ భారత్ సంస్థ పుదుచ్చేరిలో నాలుగు కిలోమీటర్ల ఐక్యతా నడకను ఈరోజు నిర్వహించింది. ఈ కార్యక్రమాన్ని పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ కె కైలాసనాథన్ జెండా ఊపి ప్రారంభించారు. శాసనసభ స్పీకర్ are Selvam, హోంమంత్రి ఏ నమశివాయంతో పాటు పదిహేను వందల మందికి పైగా పాఠశాల, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు. వికసిత భారత్ సాధనకు పట్టణీకరణ ప్రధాన మార్గమని కేంద్ర గృహ నిర్మాణ, పట్టణ వ్యవహారాల శాఖ మంత్రి మనోహర్ లాల్ అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో నేషనల్ అర్బన్ కాన్క్లేవ్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభ సమావేశంలో ఆయన మాట్లాడారు. పట్టణ పరివర్తన పౌరుల కేంద్రీకృతంగా, స్థిరంగా ఉండాలని తెలిపారు. గత దశాబ్దంలో పట్టణ పెట్టుబడులు వేగంగా పెరిగాయని మంత్రి మనోహర్ లాల్ పేర్కొంటూ,
सेंट्रल स्पॉन्सर्ड स्कीम्स के माध्यम से उनको आगे बढ़ना हो तो उसमें कई योजनाएं, जैसे हम देखते हैं Amrit mission, Swachh Bharat mission, P M A Y, smart city mission, P M Svanidhi ये लागू किया। इनके सबके पिछले दस वर्षों से अपने अपने परिणाम निकले हैं। हर एक योजना का बहुत बड़ा लाभ हुआ है। आज हमारा जीवन सरल हुआ है। हमारी इंडेक्सिंग शहरों की ये अच्छी हुई है, बढ़ी है।
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
పార్లమెంటు శీతాకాల సమావేశాలను డిసెంబరు ఒకటి నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు నిర్వహించాలనే ప్రభుత్వ ప్రతిపాదనను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఈరోజు తెలిపారు. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేస్తూ దేశ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నిర్మాణాత్మక సమావేశాల కోసం ప్రభుత్వం ఎదురుచూస్తోందని మంత్రి కిరణ్ రిజిజు పేర్కొన్నారు. ఉత్తరాఖండ్ రాష్ట్ర అవతరణ రజతోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు డెహ్రాడూన్లో పర్యటించనున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రధానమంత్రి స్మారక తపాలా బిళ్లను ఆవిష్కరించి సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఈ పర్యటన సందర్భంగా ప్రధాని మోదీ తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలకు పైగా విలువైన ప్రాజెక్టులను ప్రారంభించడంతో పాటు ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలకు పైగా విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తారు. ఛత్తీస్గఢ్లోని గరియాబంద్ జిల్లాలో ఏడుగురు మావోయిస్టులు ఈరోజు పోలీసుల వద్ద లొంగిపోయారు. Raipur range inspector general of police Amresh Mishra ముందు వారు తమ ఆయుధాలను అప్పగించారు. ఈ మావోయిస్టులపై మొత్తం ముప్పై ఏడు లక్షల రూపాయల రివార్డు ప్రకటించబడి ఉంది. ఆస్ట్రేలియాలో బ్రిస్బేన్ వేదికగా భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య ఈరోజు జరిగిన ఐదవ టీ ట్వంటీ మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. తొలుత టాస్ గెలిచిన ఆసీస్ బౌలింగ్ ఎంచుకుంది. దీంతో మొదట బ్యాటింగ్ ప్రారంభించిన భారత జట్టు ఆట ఆగే సమయానికి నాలుగు పాయింట్ ఐదు ఓవర్లలో వికెట్ నష్టపోకుండా యాభై రెండు పరుగులు చేసింది. వర్షం తగ్గే సూచనలు లేకపోవడంతో అంపైర్లు ఈ మ్యాచ్ను రద్దు చేశారు. దీంతో భారత జట్టు రెండు ఒకటి తేడాతో సిరీస్ను సొంతం చేసుకుంది. ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా అభిషేక్ శర్మ నిలిచారు. జమ్మూ కశ్మీర్లోని కుప్వారా జిల్లా కేరన్ సెక్టార్లో నిన్న రాత్రి భద్రతా దళాలతో జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు చొరబాటుదారులు మరణించారు. ఎల్ఓసీ వైపు చొరబడటానికి ప్రయత్నిస్తున్న ఉగ్రవాదుల బృందాన్ని భారత దళాలు అడ్డుకున్నాయని ఆర్మీ ప్రతినిధి తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు గుర్తు తెలియని చొరబాటుదారులు మరణించారని, ఈ ప్రాంతంలో ఆపరేషన్ ఇంకా కొనసాగుతోందని ప్రతినిధి వివరించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ రోజు నుంచి పదమూడవ తేదీ వరకు అంగోలా, బోట్స్వానా దేశాల పర్యటన కోసం బయలుదేరి వెళ్లారు. వాణిజ్యం, రక్షణ, ప్రజల మధ్య సంబంధాలు వంటి రంగాల్లో భాగస్వామ్యాలను పెంపొందించడంపై ప్రధానంగా రాష్ట్రపతి పర్యటన జరుగుతుంది. వాతావరణం. తమిళనాడు, కేరళలోని కొన్ని ప్రాంతాల్లో రాబోయే రెండు మూడు రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ అంచనా వేసింది. మహే, పుదుచ్చేరి, కారైకల్లలో రాబోయే రెండు రోజుల్లో ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదకొండవ తేదీ నుంచి రెండు రోజుల పాటు భూటాన్లో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో ప్రధాని భూటాన్ రాజు జిగ్మే ఖేసర్ నాంగ్వేల్ వాంగ్చుక్తో కలిసి వెయ్యి ఇరవై మెగావాట్ల పునత్ సంగ్చు టూ జల విద్యుత్ ప్రాజెక్టును ప్రారంభిస్తారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సామాజిక ఆర్థిక నేపథ్యంతో సంబంధం లేకుండా అందరికీ న్యాయం లభించినప్పుడే సామాజిక న్యాయం సాధ్యమవుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. అస్సాంలోని మొట్టమొదటి సాంకేతిక వృత్తి విద్యా విశ్వవిద్యాలయానికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు శంకుస్థాపన చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉత్తరప్రదేశ్లోని బనారస్ రైల్వే స్టేషన్ నుంచి నాలుగు కొత్త వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను ఈరోజు ప్రారంభించారు. వికసిత్ భారత్ సాధనకు పట్టణీకరణ ప్రధాన మార్గమని కేంద్ర గృహ నిర్మాణ, పట్టణ వ్యవహారాల శాఖ మంత్రి మనోహర్ లాల్ అన్నారు. తమిళనాడు, కేరళలోని కొన్ని ప్రాంతాల్లో రాబోయే రెండు మూడు రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ అంచనా వేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.